జీవితంలో ప్రతి ఒక్కరూ యోగా నేర్చుకున్నప్పుడు శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉంటారని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. చిత్తూరు జిల్లా బోయకొండలో యోగాంధ్ర కార్యక్రమాన్ని మంత్రి రాంప్రసాద్ రెడ్డి, జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్, జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు, పుంగనూరు నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ చల్ల రామచంద్రారెడ్డితో జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా చల్ల రామచంద్రారెడ్డి మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యమని ప్రతి ఒక్కరు యోగా నేర్చుకోవాలని అన్నారు. యోగా గురువు బాబు యోగా యొక్క విశిష్ట గురించి వివరించి ఆస ఆసనాలు వేయించారు. ఈ కార్యక్రమంలో పర్యాటక శాఖ అధికారి Gauri, D R D A P D Sridevi, R D O Bhavani, ఆలయ ఈవో ఏకాంబరం, తహసీల్దార్ హనుమంతు నాయక్, ఎంపీడీఓ లీలా మాధవి, అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
శ్వాస వదులుతూ బాగా కిందకి కంటిన్యూ. శ్వాస తీసుకుంటూ పైకి వన్, శ్వాస వదులుతూ కిందకి, శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందకి, శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందకి. షోల్డర్ రొటేషన్, అంతర్ముఖి ముద్ర ఇలా పెట్టుకొని రెండు చేతులు, రెండు మోచేతులు బాగా ముందుకు రావాలి. శ్వాస తీసుకుంటూ పైకి, shoulder rotation one two Three, four, five. Inhale, center. శ్వాస తీసుకుంటూ పైకి రెండు చేతులు బాగా కిందికి తీసుకురావాలి. ఒకసారి దీర్ఘ శ్వాస తీసుకొని అర్ధ చక్రాసన. రెండు చేతులు నడుం కాడ పెట్టుకోవాలి. ఓకే, శ్వాస తీసుకుంటూ బ్యాక్ బెండింగ్ చేయాలి. శ్వాస తీసుకుంటూ బ్యాక్ బెండింగ్, శ్వాస వదులుతూ డౌన్ అవ్వాలి. Normal breathing. One, two, three, four, five. Inhale, center. దీర్ఘ
కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, చల్లాబాబు గారికి, అలాగే చిత్తూరు జిల్లా ఉద్యోగస్తుల బృందాలందరికీ, ఇక్కడికి విచ్చేసిన మీ అందరికీ, అలాగే ఎవరైతే మనకి యోగాని టీచ్ చేశారు గురువులందరికీ నా తరఫున ధన్యవాదాలు. గౌరవ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో ఇరవై ఒకటి ఐదు ఇరవై ఐదు నుంచి ఈ నెల ఇరవై ఒకటవ తారీఖున బ్రహ్మాండంగా వైజాగ్ పట్టణంలో ఐదు లక్షల మందితో గౌరవ ప్రధానమంత్రి గారి నేతృత్వంలో మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేపట్టిన ఈ యోగా కార్యక్రమాన్ని జయప్రదం చేసేదానికి రాష్ట్రం నుంచి గ్రామ స్థాయిలో నుంచి పట్టణ స్థాయిలో వరకు ప్రతి ఒక్కరం ఈ కార్యక్రమాల్లో గత పదహైదు రోజుల నుంచి పాల్గొంటున్నాం. ముఖ్యమంత్రి గారు అయితేనేం, అలాగే ప్రధానమంత్రి గారు అయితేనేం భారతదేశంలో యోగాను ప్రోత్సహిస్తూ ప్రపంచానికే ఒక దిక్సూచిగా మన భారతదేశం అన్ని శాస్త్రాల్లో ఏ విధంగా మనం పురాతనంగా చేపడుతున్న ఈ యోగాను ప్రపంచవ్యాప్తి చేసేదానికి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా పూర్తి చేస్తున్న మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. ఈ కార్యక్రమాన్ని ఈ జిల్లాలో ఏర్పాటు చేసిన కలెక్టర్ గారికి, యంత్రాంగానికి, ప్రతి ఒక్కరికి శుభాశీస్సులు. అలాగే ఈ కార్యక్రమం ఇరవై ఒకటవ తారీఖున వైజాగ్లో జరుగుతుంది కాబట్టి గిన్నీస్ బుక్ రికార్డుగా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఆర్కే బీచ్ నుంచి భీమిలి పట్టణం వరకు సుమారు ఇరవై కిలోమీటర్లు ఐదు లక్షల మందితో ఈ కార్యక్రమాన్ని వైజాగ్లో చేపడుతున్నారు.